ఇవాళ మనము ఈ టెక్నికల్గా మనం ఎలా రిజిస్టర్ అవ్వాలి, అలాగే మనము దీంట్లో recharge ఎలా చేసుకోవాలి, యాడ్ ఫండ్ ఎలా చేయాలి, కూపన్స్ ఎలా జనరేట్ చేయాలి, ఇవన్నీ కూడా సింప్లిఫైగా తెలుసుకుందాం. సో మీరు మీ అప్లైనర్ పంపించినటువంటి రిజిస్ట్రేషన్ లింక్ తీసుకున్న తర్వాత, రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఐడి ఓపెన్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా రావడం జరుగుతుంది. సో దీంట్లో చూడండి, లెఫ్ట్కి సంబంధించి లెఫ్ట్ రెఫరల్ ఉంది, రైట్కి సంబంధించి రైట్ రెఫరల్ ఉంది. ఈ కింద మీకు కనిపిస్తున్నటువంటి మూడు కూడా మనకి జీవీ ఓచర్ సంబంధించిన, ఫుడ్ ఓచర్ సంబంధించిన, మూవీ టికెట్ సంబంధించినవి. అట్లాగే మీరు డాష్ బోర్డ్ చూస్తే లెఫ్ట్ సైడ్ ఎంత టీం ఉంది, రైట్ సైడ్ ఎంత టీం ఉంది, అలాగే లెఫ్ట్ పేడ్ ఐడీస్ ఎన్ని ఉన్నాయి, రైట్ పేడ్ ఐడీస్ ఎన్ని ఉన్నాయి, క్యారీ ఫార్వర్డ్ ఎంత ఉంది, క్యారీ ఫార్వర్డ్ రైట్ బీవీ ఎంత ఉంది, లెఫ్ట్ బీవీ ఎంత ఉంది, మ్యాచింగ్ ఇన్కమ్ ఎంత ఉంది, లెవెల్ ఇన్కమ్ ఎంత ఉంది, సబ్స్క్రిప్షన్ బైనరీ అంటే బూస్టర్ ప్లాన్ బైనరీ ఎంత ఉంది, లెవెల్ ఇన్కమ్ ఎంత ఉంది, అట్లా రాయల్టీ ఎంత ఉంది, రీపర్చేజ్ ఎంత ఉంది, టోటల్ బోనస్ ఎంత ఉంది, అట్లనే టోటల్ విత్డ్రాల్ ఎంత పెట్టుకున్నారు, అలాగే మాస్టర్ వ్యాలెట్లో అంటే మీరు ఏదైతే డిపాజిట్ చేస్తారో అది ఇక్కడ కనిపిస్తుంది, మాస్టర్ వ్యాలెట్లో ఎంత ఉంది, ఇన్కమ్ వ్యాలెట్లో ఎంత ఉంది, అలాగే షాపింగ్ వ్యాలెట్లో ఎంత ఉంది అంటే మీరు జాయినింగ్ ఏ ప్యాకేజ్ చేస్తారో దానికి సంబంధించింది, అలాగే ఎవరి ఫోర్త్ పేర్ డిడక్షన్ అయింది ఇక్కడ ఎంత ఉంది అనేది మీకు ఇక్కడ చూపిస్తారు. అలాగే కేవైసీ పెండింగ్ ఉందా మీరు చేసేస్తారనేది మీకు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తే కనుక చూడండి, ఫస్ట్ మనం ఇక్కడ మూడు గీతలు ఉన్నాయి కదా, ఈ మూడు గీతల మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డాష్ బోర్డ్లో మనకి యాడ్ ఫండ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ యాడ్ ఫండ్లోకి వెళ్ళి పక్కకు జరిపిన తర్వాత ఇక్కడ స్క్రీన్ షాట్ కనబడుతుంది, చూడండి క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, లేదా మనకి అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చారు. సో మీరు డైరెక్ట్గా రెగ్యులర్గా చేస్తారు కాబట్టి నా సలహా ఏంటంటే అకౌంట్ నెంబర్ డైరెక్ట్గా ఫోన్పేలో యాడ్ చేసేసుకోండి. లేదు అనుకుంటే అప్పటికప్పుడు చేయాలనుకుంటే క్యూఆర్ కోడ్ని మనం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని డైరెక్ట్గా మనం ఫోన్పేలోకి వెళ్ళిపోయి ఇక్కడ ఫోన్పే ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి స్కానర్ ఏదైతే ఉందో స్కానర్ ఓపెన్ చేసి మీరు ఇక్కడ గ్యాలరీ సింబల్ కనబడుతుంది కదా, ఈ గ్యాలరీ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే చూడండి ఇక్కడ మీకు ఈ ఫోటో అప్లోడ్ చేస్తే మీకు ఇక్కడ డైరెక్ట్గా my city solution UPI అని వస్తుంది. ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ టు పే కొట్టిన తర్వాత మీకు స్క్రీన్ షాట్ వస్తుంది. ఇక్కడ మీకు చూడండి ఫోన్పే కొట్టిన తర్వాత మీకు ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ చూడవచ్చు. మీరు ఇక్కడ ఒక ట్రాన్సాక్షన్ చూస్తే ఇదిగోండి my city సొల్యూషన్లో మనం ఇక్కడ ఇలా పే చేస్తాము. ఇక్కడ యూటీఆర్ నెంబర్ కాపీ చేసుకోవాలి, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా మనం దీంట్లోకి వెళ్ళిపోయి ఐడిలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన కనిపిస్తుంది చూసారా, ఎంటర్ అమౌంట్. మీరు ఎంతైతే ఎంటర్ చేశారో అంత ఎంటర్ అమౌంట్ చేయండి. ఇక్కడ యూటీఆర్ నెంబర్ కాపీ చేసి ఇక్కడ చూజ్ ఫైల్ అనేది మనం క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఈ గ్యాలరీలో మీరు ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీసుకున్నది అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి ఇక్కడ పేమెంట్ రిక్వెస్ట్ కొడితే మీకు పేమెంట్ అనేది విత్ ఇన్ అవర్స్లో మీకు యాడ్ అయిపోతుంది. మీరు ఎంతైనా పేమెంట్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఐడి యాక్టివ్ చేసుకోవడానికైనా, బూస్టర్ ప్లాన్ యాక్టివ్ చేసుకోవాలనుకున్నా, రీపర్చేస్ చేయాలన్నా, అట్లనే మనం మొబైల్ recharge, కరెంట్ బిల్ ఏదైనా సరే మన కంపెనీకి ఫండ్ యాడ్ చేసుకునే విధానం ఇదండి. ఇక మనకి ఇక్కడ ఈ కామర్స్లో మనకి చూడండి యూటిలిటీ సర్వీసెస్, యూటిలిటీ సర్వీసెస్లో ఏమన్నా చూడండి, prepaid recharge, post paid D T H, data card, phone bill, gas bill, electricity bill, water bill. So ఇవన్నీ మనం ఇక్కడ యూటిలైజ్ చేసుకోవచ్చు. అట్లనే మనకి ప్రొఫైల్ మేనేజ్మెంట్లోకి వెళ్ళి ఇక్కడ కేవైసీ చేసుకోవాలండి. ప్రొఫైల్ మేనేజ్మెంట్లోకి వెళ్తే you edit profile వస్తుంది. ఇక్కడే మీరు లాగిన్ పాస్వర్డ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లానే మీరు చూడవచ్చు ఇక్కడ యూటిలిటీ ఏవైతే మీరు మొబైల్ recharge చేస్తున్నారో దానికి సంబంధించి సర్వీస్ రిపోర్ట్ ఉంటుంది. ఇక్కడ సర్వీస్ రిపోర్ట్ క్లిక్ చేస్తే ఇప్పుడు దాకా నేను చేసినటువంటివి ఇక్కడ మనకి కనిపిస్తాయి రిపోర్ట్. అట్లనే వ్యాలెట్ ట్రాన్స్ఫర్, అలాగే transaction history, my rewards, income wallet. So income వ్యాలెట్లో చూస్తే కనుక బైనరీ ఇన్కమ్ ఎంత వచ్చింది, లెవెల్ ఇన్కమ్ ఎంత వచ్చింది, sponsor binary, top up level income, repurchase income, royalty income. ఈ రీపర్చేజ్ ఇన్కమ్ అనేది ఏదైతే మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి రీఛార్జీలు చేస్తున్నారో దాని మీద ఈ రకంగా ఇన్కమ్ వస్తుందండి. ఇవాళ డేట్ చూస్తే కనుక ఇరవై ఎనిమిదో తారీఖు, నిన్న ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిది. సో ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్కే మనకి ఆల్రెడీ రెండు రీఛార్జీలు జరిగినాయి. సో రెండు రీఛార్జీల మీద కూడా మనకి ఒక్కొక్క రీఛార్జ్ మీద కూడా మనకి జీరో పాయింట్ ఫార్టీ ఫైవ్ పైసా మనకి రావటం జరిగింది. Net amount thirty nine paisa thirty nine paisa రావటం జరిగింది. ఇలా పద్నాలుగు లెవెల్స్ అనేది మీకు రావటం జరుగుతుంది. అంటే చూడండి, ఒక్క recharge మీద ఇంత అమౌంట్ ఇంత ఇన్ని పైసలు వస్తాయి. అది చిన్న recharge మీద ఒక మూడు వందల రూపాయలు recharge చేస్తే ఎన్ని పైసలు వస్తాయి. అదే కొంచెం ఎక్కువ recharge చేసుకున్నప్పుడు ఇంకా వస్తాయి. అదే కరెంటు బిల్ కూడా కలుపుకుంటే చాలా పెద్ద ఇన్కమ్ అనేది ఇక్కడ మనకి రావటం జరుగుతుంది. సో ఇట్లానే మనం చూడొచ్చు. ఇక్కడ మనకి సపోజ్ మీరు కూపన్ జనరేట్ చేయాలనుకున్నారు. సో ఇక్కడ సపోజ్ ఇక్కడ చూడండి, మనకి ఈ మూడు ఆప్షన్ లింక్లో మధ్యలో లింక్ ఉంది కదా, గిఫ్ట్ వోచర్స్, దీని మీద క్లిక్ చేసాం. ఈ గిఫ్ట్ వోచర్ మీద క్లిక్ చేయగానే ఒక కొత్త పోర్టల్ మీకు ఓపెన్ అవుతుంది. ఈ కొత్త పోర్టల్లో మీకు ఫుడ్కి సంబంధించి అయితే ఫుడ్ క్లిక్ చేయండి, లైఫ్ స్టైల్ సంబంధించి అయితే లైఫ్ స్టైల్ క్లిక్ చేయండి, రీటైల్ సంబంధించి అయితే రీటైల్ క్లిక్ చేయండి. రిటైల్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మోరు ఇలా ప్రెస్టేజ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సపోజ్ ఇక్కడ మోర్ని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు ఓవరాల్ ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత డినామినేషన్ మనము థౌజండ్ రూపీస్ కాబట్టి థౌజండ్ రూపీస్ ఇస్తాం. క్వాంటిటీ వన్ యాడ్ ఫండ్లో క్లిక్ చేసాం. సో ఇక్కడ మనకి యూజర్ ఐడి అనేది మనం ఏదైతే ఐడితో ఓపెన్ చేస్తామో ఆ ఐడితోనే మనము ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా ఐడి ఓపెన్ చేసుకున్న యాడ్ ఫండ్ క్లిక్ చేస్తే ఇక్కడ మీరు వెయ్యి రూపాయల ఓకేనా అని అడుగుతుంది. సో ఇక్కడ వెంటనే చెక్అవుట్ కొట్టేస్తే మనకి డైరెక్ట్గా ఇట్లా ఇంటర్ఫేస్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, టోటల్ వెయ్యి రూపాయలు మీరు పే చేయాల్సిందని చెప్పి ఇక్కడ కూడా చెక్అవుట్ తీస్తాం. చెక్అవుట్ కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి ఇంటర్ఫేస్లో మీకు ఇక్కడ ఒక బ్లాక్ మార్క్ కనిపిస్తుంది కదా, దీని పక్కన ఒక యారో మార్క్ కనిపిస్తుంది. ఈ యారో మార్క్ క్లిక్ చేస్తే కనుక మీకు ఆల్రెడీ కూపన్స్ ఉంటాయి. నేను వాడేసుకున్నాను కాబట్టి కనిపించట్లేదు. మీకు ఆల్రెడీ కూపన్స్ ఉంటాయి కానీ ఇక్కడ కనిపిస్తాయి, నెంబర్స్ కనిపిస్తాయి. ఒక దాని మీద క్లిక్ చేసి ఈ బ్లాక్ మార్క్ మీద క్లిక్ చేయగానే అక్కడ అప్లికేబుల్ అయిపోతుంది. ఇప్పుడు less coupon amount five hundred వస్తుంది.
ఈ ఫైవ్ హండ్రెడ్ రాగానే ఈ ఈ వ్యాలెట్ మనము సెలెక్ట్ చేస్తాము. ఆన్లైన్ పేమెంట్ అయితే ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు, లేదా ఈ వ్యాలెట్ అయితే ఈ వ్యాలెట్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మనం యాడ్ ఫండ్ చేసుకుంటాం కాబట్టి ప్రొసీడ్ టు పే. సో అప్పుడు ఏమవుతుందంటే ఫైనల్ అమౌంట్ అనేది ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అంటే మనకి కూపన్స్ లేకపోతే థౌజండ్ చూపిస్తుంది, లేదంటే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ మనకి ఇన్కమ్ వ్యాలెటా మాస్టర్ వ్యాలెటా, ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీకు ఇన్కమ్ దానిలోంచి కూడా కటింగ్ చేసుకోవచ్చు, అలాగే మాస్టర్ వ్యాలెట్ నుంచి కూడా కటింగ్ చేసుకోవచ్చు. సో అట్లనే వ్యాలెట్ పాస్వర్డ్, మీది ఏదైతే మెయిన్ పాస్వర్డ్ ఉందో పాస్వర్డ్ కొట్టి ఇక్కడ వ్యాలెట్ కొట్టగానే ఇక్కడ అవైలబుల్ నెట్ బ్యాలెన్స్ అనేది మీకు ఎంతెంత బ్యాలెన్స్ వస్తుంది, ఇక్కడ క్యాప్చా కొట్టి ఓటీపీ కొట్టగానే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత I accept terms and conditions కొట్టగానే మీకు కూపన్ అనేది జనరేట్ అయ్యి మీ మెయిల్ ఐడికి అనేది రావటం జరుగుతుంది. అట్లనే దీనికి సంబంధించి ట్రాక్ చూసుకోవచ్చు, ట్రాక్ your order. So ఇక్కడ ట్రాక్ your order కొట్టినట్లయితే మీరు ఏమేమి కూపన్స్ జనరేట్ చేశారో చూడొచ్చు. ఇక్కడ చూడండి, నేను మోర్ ఒకటి చేశాను, తర్వాత స్పార్ హైపర్ మార్కెట్ ఒకటి చేశాను, తర్వాత మోర్ ఒకటి చేశాను, తర్వాత మోర్ ఒకటి చేశాను. ఇట్లా నేను అప్పుడప్పుడు ఈ కూపన్స్ వాడుకున్నాను. ఈ విధంగా కూడా మనము ఎప్పుడైతే కావాలంటే అప్పుడు ఏ ఏ కంపెనీస్ కావాలంటే కంపెనీలో మనం ఈ కూపన్స్ యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఓవరాల్గా. సో ఇంకా ఇన్ఫర్మేషన్ ఇంకేదైతే మనకి ఫుల్ ప్లాన్కి సంబంధించిన వీడియో, అలాగే ఫ్రీ రిజిస్ట్రేషన్లో how to earn అనే వీడియో, ఈ రెండు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరుగుతుంది. Thank you, thank you for supporting.